ఎన్ని రోజులు మా గాలోడు నా గాలోడు కానీ సుధీర్ మీ అందరు గాలోడు సో ఈ గాలిని కరెక్ట్ డైరెక్షన్ తీసుకొని వెళ్ళడం అనేది మీ బాధ్యత అండ్ ఈ నమ్మకం మీ మీద పెట్టుకొని ఈరోజు ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టుకున్నాం అలాగే రేపు ఎయిటీన్ నవంబర్ సినిమా రిలీజ్ అవబోతుంది సుధీర్ షూటింగ్స్ తర్వాత ఎప్పుడన్నా మాట్లాడేటప్పుడు ప్రతిసారి రామ్ ప్రసాద్ గారి గురించి ప్రతిసారి హీస్ టు టాక్ అబౌట్ యూ సార్ దాట్ మీద తనకి ఎంత నమ్మకం ఉందనేది ప్రతి ఒక్క మాటలో వినిపించేది ఎంతవరకు అయితే సార్ ఉంటేనే షూటింగ్ ఉండాలి దాట్ ఈస్ ద కైండ్ ఆఫ్ కాన్ఫిడెన్స్ హీ పుట్ ఇన్ యూ సార్ అండ్ అన్ని మాటలు వినేసరికి నేను నేను ఎంత ఎంటైస్ అయ్యానంటే సార్తో ఏదో ఒక రోజు కలవాలి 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 అండ్ అదృష్టంగా ఒక స్పెషల్ అపియరెన్స్ సాంగ్లో ఐ గాట్ ది ఆపర్చునిటీస్ వర్క్ విత్ సార్ ఆర్టిస్ట్ కంఫర్ట్ ఏంటి అనేది సార్ దగ్గర నుంచి సార్ వాల్యూస్ ది ఆర్టిస్ట్ కంఫర్ట్ అనేది సార్ దగ్గర నేను చూశాను సో థ్యాంక్ యూ సో మచ్ సార్ సుధీర్లో ఉన్న ఆ వేరియేషన్స్ మీరు చూపించారు అండ్ అది ట్రైలర్లోనే ఇంత బాగా కనిపిస్తుందంటే సినిమా అయితే అసలు ఊహించుకోలేవు అలాగే స్వామి డైరెక్టర్ రాజశేఖర్ గారు సాఫ్ట్వేర్ సుధీర్లో ఫస్ట్ టైం నమ్మకం పెట్టుకున్నారు సుధీర్ మీద మళ్ళీ సెకండ్ టైం కూడా అసలు ఏ మాత్రం సెకండ్ థాట్స్ లేకుండా ఎందుకంటే జనరల్గా ఫస్ట్ టైం ఒక వాళ్ళతో సినిమా తీసిన తర్వాత సెకండ్ టైం నెక్స్ట్ స్టెప్కి వెళ్తామని అనుకుంటారు కానీ స్వామి అలాంటి ఎలాంటి ఇనిబిషన్స్ పెట్టుకుంటా మళ్ళీ సుధీర్తోనే సినిమా తీశారు ఐ థింక్ సార్కి మీ పల్స్ తెలుసు అనమాట అండ్ సుధీర్కి పర్సనల్గా కమర్షియల్ సినిమా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న కథలు చాలా ఇష్టం అండ్ తన ఏదేదో మనసులో కోరుకున్నాడో అవన్నీ సినిమాలో కనిపిస్తున్నాయి సో వన్స్ అగైన్ కాంగ్రాచులేషన్ సుధీర్ మీరు ఇది ఖచ్చితంగా మేనిఫెస్ట్ చేశారు అండ్ ఇది జరుగుతుంది ఈరోజు ఇండస్ట్రీలో వచ్చేటప్పుడు సుడి గాలి సుధీర్ ఆ పేర్లో గాలు ఉంది మరి గాల్లో కూడా గాలు ఉంది కాబట్టి ఎక్కడో అంత కరెక్ట్గా సెట్ అవుతుందని నిజంగా గట్టిగా నమ్మకం ఉంది అండ్ ఆ నమ్మకం గట్ోడా నేనైతే టూ థౌజండ్ థర్టీన్ లోనే గట్టిగా అనుకున్నాను ఇప్పుడు మీరు గట్టిగా అనుకోవాలి మీరు గట్టిగా అనుకుంటేనే మిగతా అన్ని గట్టిగా జరుగుతాయి సో సో రేపు ఎయిటీన్ నవంబర్ గాలోడు రిలీజ్ అండి I have to speak some beautiful words about Gehenna. Gehenna, please come up on the stage. Please, please. Come, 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 come. Come here, come here. Yes, let's welcome the beautiful heroine in Gehenna, on stage. Welcome. Gehenna, welcome on stage. Big round of applause for the beautiful Gehenna, guys. బీన్ వండర్ఫుల్ ప్రమోషన్లో వచ్చే ప్రతిసారి ఎందుకంటే మేమందరూ ఒక చోట కలిస్తే మన డిస్కషన్స్ ఒక మోల్లో మేము నుంచొని చేస్తూ ఉంటాం పాపం షీస్ టు స్టిల్ నాట్ ఫీల్ బ్యాడ్ తను కూడా వచ్చి నాకు కూడా చెప్పండి ఏం జరుగుతుంది నాకు కూడా చెప్పండి ఏం జరుగుతుందని కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల సర్లే నేనే ఎంత దూరం వచ్చానంటే ఆమె ఇంకెంత దూరం వెళ్తుందో సో లాంగ్వేజ్ గురించి అది కూడా నేనేంత దూరం వచ్చానంటే ఖచ్చితంగా గేనా చాలా చూసారా మళ్ళీ స్టార్ట్ చేశారు అక్కడ మోల్ లో సో ఇలాంటివి డిస్కషన్ జరిగేటప్పుడు కూడా టు బి ఆల్వేస్ సపోర్టివ్ వచ్చిన ప్రతి ప్రమోషన్ కి జబర్దస్ వచ్చింది అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీకి వచ్చింది షూ వాస్ వెరీ వెరీ సపోర్టివ్ అండ్ ప్రతి ఒక ప్రమోషన్ లో సుధీర్ కి ఉన్న ఫేమ్ కి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో వెళ్ళేటప్పుడు తన్నే ఎక్కువ క్వశ్చన్స్ అడగడం కానీ తన మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం కానీ సో ఖచ్చితంగా న్యూ కమర్ విల్ ఫీల్ ఇంటిమిడేటెడ్ బట్ అవన్నీ విషయాలు పక్కన పెట్టి షీ వాస్ కంఫర్టేబుల్ అండ్ షీ పుట్ హర్ హెడ్ హై అండ్ షీ వాక్ ఇన్ టు ఎవ్రీ ఇంటర్వ్యూ అండ్ షీ స్పోక్ వెరీ వెరీ గుడ్ సో వెల్ డన్ గేనా ఫర్ దాట్ ఇట్ టేక్స్ అ లాట్ బికాస్ దాట్ ఇంటిమిడేషన్ హ్యాపీన్స్ అండ్ యువర్ వెరీ వెరీ వెల్ ఫార్మ్ ఎన్ ఎవ్రీథింగ్ సో వన్స్ అగేన్ అ బిక్ గ్రౌండ్ ఆఫ్ ప్లాస్ ఫర్ గేనా గైస్